ఎల్బీనగర్ నియోజకవర్గంలోని హస్తినాపురంలో సూపర్ ఉమెన్ కార్యక్రమం జరిగింది. మహిళల్లో దాగి ఉన్న సృజనాత్మకను బయటికి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు సంస్థ founder, NLP coach, motivation speaker Sandeep Thota చెప్పారు. మహిళలు ఎన్నో సవాళ్ల మధ్య జీవితాన్ని వెల్లదీస్తున్నారని, వారిలో నిద్రణమైన శక్తి సామర్థ్యాలను బయటికి తీస్తే వారు ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ఉంటారని ఆయన అన్నారు.
హలో అండి, నేను మీ సందీప్ తోట, ఎన్ఎల్పి కోచ్. మీ అందరికీ తెలుసు. నేను founder of super women community అండి. సూపర్ ఉమెన్ కమ్యూనిటీని ఒక పెద్ద స్థాయికి తీసుకెళ్లాలని మీ ముందుకు వస్తున్నాను ఈరోజు. ఎస్పెషల్లీ ఈ రోజుల్లో చాలామందికి నేను వెనకబడి ఉంటున్నారు, ఎస్పెషల్లీ లేడీస్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో 5 ఫార్మ్స్ ఆఫ్ లైఫ్ చూస్తున్నాం మనం. ఒకటి హెల్త్, అవునా, ఒకటి career, business, money and relationship. వీటన్నిటిలో కూడా చాలామంది ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. కానీ నేను వీటి నుంచి ఎస్పెషల్లీ ఆడవారు మారితే, ఒక లేడీ మారితే సొసైటీ మారుతుంది, సొసైటీ మారితే కంప్లీట్ మన ఊరు మారుతుంది, ఊరు మారితే దేశం మారుతుంది. ఈ కాన్సెప్ట్తో ఫ్రీగా ప్రతి ఒక్క ఉమెన్కి నార్మల్ ఉమెన్ నుంచి సూపర్ ఉమెన్గా మారడానికి ఒక అద్భుతమైన ట్రైనింగ్ ప్రోగ్రామ్ వాళ్ళందరికీ మేము ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదే ఎన్ఎల్పి అండి, న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్. దీన్ని బ్రెయిన్ ప్రోగ్రామ్ అంటారండి. రీవైరింగ్కి మీ రిలేషన్స్లో కానీ, మీ బిజినెస్లో కానీ, మీ కెరియర్లో కానీ, మీ జాబ్లో కానీ, ఆర్ ఫినాన్షియల్గా కానీ ఎక్కడ స్ట్రక్ అయినా కూడా మీ బ్రెయిన్ని సూపర్ పవర్తో ఈ సబ్జెక్ట్తో ముందుకు తీసుకెళ్ళడానికి మీకు హెల్ప్ఫుల్ అవుతుందండి. ఎస్పెషల్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ ఉమెన్స్ కోసమే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. బయట లక్షలతో కూడుకున్న ఈ ప్రోగ్రామ్ నేను మీ అందరి కోసం, ఎస్పెషల్లీ ఉమెన్స్ కోసం ఫ్రీగా నేర్పించడం జరుగుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. అండ్ దాంతోపాటుగా నార్మల్ ఉమెన్ని సూపర్ ఉమెన్గా తీర్చిదిద్దబోతున్నాం దీంట్లో. సో ప్రతి ఒక్కరు కూడా దీంట్లోకి welcome అండి, రావచ్చు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎవరైనా కాదు. ఎందుకంటే నా ఇంటెన్షన్ మీకు చెప్పాను, ఉమెన్ మారితే ప్రతి ఒక్కరు మారుతారు. ఉమెన్ ఈ రోజుల్లో ఎంతోమంది డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్లో ఉన్నారు, కానీ బ్యాక్ సీట్లో ఉన్నారు. వాళ్ళకి ఇంకా ముందుకొచ్చి వాళ్ళ ఆలోచనలు పెంచుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ అందరి సపోర్ట్ కావాలని అనుకుంటున్నాను.